అందరికి నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి బ్యూటిఫుల్ కొల్లం పట్టు శారీస్ అండి. చాలా మంది అడుగుతున్నారు కదా, సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీసేలండి. సో వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అది ప్లేస్ చేసుకోండి. సో ఇవి వచ్చేసరికి కొల్లం పట్టు శారీస్ అనమాట. అంటే పట్టు లాంటి శారీస్, పట్టు అంటే మళ్ళీ పట్టు అనొద్దు, కొల్లం పట్టు ఇమిటేషన్లే, బట్ డిజైన్స్ అలా వస్తాయి కదా, అందుకని నా పేరు. ఇది పళ్ళు పట్టు అండి. శారీ వచ్చేసరికి పేస్టల్ బ్లూ కలర్కి navy blue colour, Paithani style of border. శారీలో లైన్స్ వచ్చేసరికి డోరియా, మధ్య మధ్యలో పికాక్స్. శారీ అయితే చాలా యూనిక్గా ఉందండి. ఇన్ని శారీస్ కొల్లం పట్టు అమ్మాం కానీ ఈ కలర్ కాంబినేషన్ ఒక్క చీర కూడా అమ్మలేదు మనం ఇంతవరకు. సో మీటర్ ఎనభై పాయింట్ల దాకా కట్ చెంగు అయితే ఉంటుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంటుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ పళ్ళులు ఇదిగోండి, కార్నర్లో చిన్న మిస్టేక్ ఇదిగోండి, ఇలాగా చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదే అదేం తెలియదు మీకు అర్థమవుతున్నట్టుంది, వాటికి జస్ట్ చూస్తే అర్థమైపోద్ది. అన్ఫినిష్డ్లా ఇచ్చాడు అనమాట. Each one sari seven double nine అండి. కొంచెం పైకి లాగరా. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. ప్రజెంట్ జామ్దాని కొన్న నేను ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పా, ఏదైనా కూడా మనం రేటు తగ్గించి చెప్పామనుకోండి దానికి వాల్యుయేషన్ ఉండదు. జనం అందరూ జామ్దాని ఇంట్రెస్ట్ చూపించేసరికి అప్పుడు అనుకుంటూ ఉన్నా కూడా లాభం ఉండదు. సో జామ్దాని అంటే ప్రజెంట్ ఫుల్ క్రేజ్ అయితే ఉందండి. అంతే, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కలాగా అనమాట. సో మంచి పింక్ కలర్ అండి. శారీ అంతా బుటీస్ అయితే ఇచ్చారు. కట్టు చెంగు అండ్ బ్లౌజ్ అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్. జస్ట్ పళ్ళులో మాత్రమే మీకు ఇలాగా మీనా వీవింగ్తో జామ్దాని డిజైన్ అయితే ఇస్తారు. అండ్ దీని ప్రైజింగ్ సెవెన్ డబల్ నైన్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది. So beautiful green and wine colour అండి. శారీ అయితే ఎక్స్క్లూజివ్ ఉండే ఇలాగ టాజిల్స్ అయితే ఉన్నాయి. పళ్ళులో వచ్చేసరికి లీవ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో బయట ప్రైజెస్ కంపేర్ చేసుకున్నాక తీసుకోండి, ప్రాబ్లం లేదు. చాలా ప్రైజెస్ నడుస్తున్నటువంటి శారీస్. అండ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి చక్కగా మనకి వైన్ కలర్లో ఈ మాదిరి కాపర్ డిజైన్తో గోల్డ్ అండ్ కాపర్ మిక్స్డ్ వీవింగ్తో అయితే ఇలా లీవ్స్ అయితే ఇచ్చారు. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్ అండి. ఓకేనా, ఏడు వందల తొంభై తొమ్మిది. చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లో కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటాయి, అదేవిధంగా పట్టు లుక్ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం క్రేజీ ఉన్నదండి. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్, నాకు ఎల్లో చూడగానే ఎందుకో చాలా చాలా నచ్చేసిద్ది. సో పళ్ళులో ఇదిగోండి, జస్ట్ ఇక్కడ ఒక హోల్ అయితే ఉంది, ఇది పళ్ళు పాటు. కింద వచ్చేటికి మీకు పికాక్స్ డిజైన్ అయితే ఇచ్చారు, మీనలా బ్లూ ఎల్లో పింక్ అట్లాగా. శారీ ఓవరాల్ వచ్చేసరికి శారీ అంతా కూడా చక్కగా బుట్టీస్ అండి. పైన కింద సేమ్ బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చింది మీకు శారీ. అండ్ ఆల్సో శారీ చాలా లైట్ వెయిట్లో ఉంది. మంచి ఎల్లో కలర్, డ్యామేజ్ అయితే జస్ట్ పళ్ళులో బుడ్డది మాత్రమే. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు ఏడు వందల తొంభై తొమ్మిదికి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మరి పరపరలాడుతుంది కాగితం తీసి. సో మంచి చింతపిక్క కలర్ అండి. ఇదిగోండి పళ్ళు పట్టు మంచి గ్రీన్, పళ్ళులో చిన్న హోల్ ఉందండి. కుమారికి వెళ్ళి చూస్తున్నారు కదా, పళ్ళులో చిన్న హోల్ అయితే ఉంది.
సింపుల్గా, ఎలిగెంట్గా, క్లాసీగా, ఏం చెప్పాలో పేర్లు ఇంగ్లీష్లో అన్ని రకాలుగా ఉంది చీర. లైట్ వెయిట్ అండి, పెద్ద బో బోర్డర్ కాదు. అండ్ బ్లౌజ్ ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. పెద్ద మిస్టేక్స్ అయితే ఏం లేవండి, టూ మచ్ ఆఫ్ మిస్టేక్స్ అయితే లేవులేండి. అండ్ బ్లూ అండ్ బ్లూ అండి. So blue and blue, heavy rich పళ్ళు అనమాట. హెవీ పళ్ళు, ప్రతిదానికి పళ్ళు మంచి గ్రాండ్ అయితే ఇచ్చారులేండి. సో బ్లూ అండ్ బ్లూ అండి, చాలా అద్భుతంగా ఉంది చీర. ఫోన్కి ఎలా ఉంది సంగతి వదిలేస్తే రియల్గా కలర్ బాగుంది. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా బాగుంటుందండి పీస్. సో బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి బుడ్డది మిస్టేక్ అయితే, ఇదిగోండి అలాగ బుడ్డది అయితే మిస్టేక్ అయితే వచ్చింది. కట్టు చెంగండి, బ్లౌజ్ ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్ అండి. ఇదైతే మాత్రం అసలు ఏం శారీ నాకు కూడా తెలియదు, బట్ శారీ అయితే మాత్రం విస్కో సాటిన్ అనుకుంటా అండి. భలే ఉంది శారీ. విస్కో సాటిన్ అనుకుంటే ఏంటి, విస్కో సాటినే. మష్రూమ్ ఖతాన్ ఎలా ఉంటుందో అలా ఉంది. జస్ట్ ఇక్కడ ఏదో చిన్న స్టెయిన్ ఉంది. మష్రూమ్ ఖతాన్ ఉంటుంది కదా, అలా ఉందండి చీర మాత్రం అద్భుతం. అద్భుతమైన మాట ఒక్కటి కూడా చాలదు. ఇదిగోండి చిన్న హోల్ అయితే ఉంది చీరలో, బుడ్డ హోల్ ఉంది. అండ్ శారీ క్వాలిటీ వచ్చేసరికి మష్రూమ్ సాటిన్, మష్రూమ్ ఖతాన్ వస్తుంది కదా, అలా ఉందండి. మంచి పేస్టల్ కలర్కి పింక్ అండ్ లావెండర్ అనేది హైలైట్ అవుతూ, స్కై బ్లూ కలర్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. వన్ మీటర్ లెంత్ ఆఫ్ కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్ ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. సో బ్యూటిఫుల్ శారీ అండి. నేను నేను ఒక్కటే చెప్తాను, ప్రజెంట్ మార్కెట్ ఫుల్లీ ట్రెండీగా ఉంది. ఏదైనా ఒక కలర్ ఉంది అంటే అది లావెండర్కి పింక్, ఆరెంజ్కి పింక్, మళ్ళీ ఏమంటే బేబీ పింక్కి ఏమో డార్క్ పింక్, అలాంటి కాంబినేషన్స్ ప్రజెంట్ ఫుల్లీ ట్రెండ్లో ఉన్నాయి. ఒకప్పుడు ఆరెంజ్ కలర్ ఎవరో ఎవరు ఏమంటే ఆరెంజ్ అంటే బ్రైట్గా ఉంటుందని అదంటే ఇదని అనుకునే వాళ్ళు కదా. సో ఇప్పుడు ఆరెంజ్ క్రేజ్, దేనికైనా ఒక సమయం అంటూ రావాలనడానికి ఇదే నిదర్శనం అంతే. ఈ ఇది చిన్న విషయమే అవ్వచ్చు మీ దృష్టిలో, ఈ మాట వర్తిస్తుందో వర్తించదో నాకు తెలియదు, కానీ నేను ఇది కూడా చాలా క్లియర్గా చెప్తున్నా, ఏదైనా టైం రావాలి అంతే. ఎంత ఫుల్లీ డిమాండ్ ఉందండి తెలుసా మీకు ఈ కాంబినేషన్స్కి. ఎనీ డిజైన్ ఎనీ డిజైన్ తీసేసుకోండి. ఆరెంజ్ పింక్ వస్తే ట్రస్ట్ మీ, ఎనీ డిజైన్ తీసుకోండి, భలే ఉన్నాయండి. ఆరెంజ్ పింక్ ఎంత బాగుందండి, చక్కగా lines and border, super piece. So blouse also availability ఉంది. జస్ట్ పై సైడ్ కొంచెం నలిగిందండి, ఇంత రవ్వ ఐరన్ అయితే చేయించుకోవాలండి, మరి ఐరన్ చేయించుకోవాల్సింది. పై సైడ్ నలిగింది, ఐరన్ అయితే కంపల్సరీ. బాగుంది కదా పీస్. అండ్ సేమ్ డిజైన్లో బ్లూ అండ్ బ్లూ అండి. మీకు ఇప్పటికే అర్థమైపోతుంది, ఒక ఐటెంలో ఒక ఒకే కలర్ కనుక రిపీట్ వస్తుంది అంటే సో హైలీ డిమాండింగ్ పీసెస్ అని అర్థం అంతే. అసలు అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో తెలుసా అసలు. టీల్ బ్లూ కలర్కి మంచి గ్రీన్, గ్రీనిష్ బ్లూకి టీల్ బ్లూ కలర్ వచ్చిందేమో, అద్భుతంగా ఉంది చీర. అండ్ మీకు ఇది వచ్చరికి కట్టు చెంగు ఎనభై పాయింట్లు ఉన్నా కూడా blouse one metre length of blouse అయితే వచ్చింది.
నేను కట్టు చెంగుతో సహా మీకు లెంతలు చెప్తున్నాను. వచ్చిన తర్వాత మేము అంత కట్టు చెంగు ఉంటుంది అనుకోలేదండి, ఎంత చెంగు ఉంటుంది అనుకోలేదు అనొద్దు అసలుకి. ఇవి మామూలు మీరు హోల్సేల్లో ట్రై చేయండి, మిస్టేక్స్లోనే థౌసండ్ థౌసండ్ అబౌవ్ సేల్ నడుస్తున్నటువంటి శారీస్ ఇవి. సో చిన్న హోల్ ఆరెంజ్కి పింక్. ఇక మిస్టేక్స్లో మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చేసరికి పద్నాలుగు వందలు ప్లస్ జిఏ జిఎస్టీ సెట్ వైజ్గా కొనుక్కోవాలి మనం ఇది కొనుక్కోవాలంటే. అది విషయం. ఎంత బాగుందండి, చాలా బుడ్డ బుడ్డ మిస్టేక్స్ కదా. ఆరెంజ్ మీద మనకి కలనేత లాంటి పింక్ షేడ్ వచ్చేసరికి శారీ లుక్ మారిపోయింది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. ఏడు వందల తొంభై తొమ్మిది price. And one more beautiful sari అండి. మ్యాక్సిమం ఒక ట్వంటీ శారీస్ చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ పర్సనల్లీ చాలా బాగుంది. కలనేత షేడ్ పళ్ళు వైలెట్ కలర్లో అండ్ మంచి గ్రీన్ కలర్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ మీద మీకు వైలెట్ అనేది కలనేత షేడ్ వచ్చింది కదా. శారీ కట్టుకుంటే పట్టు చీర కట్టుకున్నారని అడగాల్సింది, అలా ఉంది చీర. మీకు తెలీదండి, ఏదో చెప్పేస్తున్నామంటే అయిపోదు, బట్ మీకు రీచ్ అయిన తర్వాత మీకు కూడా హార్ట్ఫుల్గా స్వీకరించాలి కదా. అండ్ పికాక్స్ కూడా చూడండి, మంచి గ్రీన్. ఇప్పుడు పికాక్లో ఏ గ్రీన్ అయితే వచ్చిందో శారీ అదే కలరు, బట్ దీని మీద కలనేత షేడ్ వచ్చేసరికి మీకు కొంచెం షేడ్ అలా అనిపిస్తుంది. జస్ట్ కుమారికెల్లా చాలా సూక్ష్మ లోపం అటు సైడ్ అయితే ఉందండి, అది కూడా కుర్చీలలోకి వెళ్ళిపోతుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. కట్టు చెంగు వచ్చేసరికి ఎయిటీ పాయింట్స్ దాకా కట్టు చెంగు అయితే ఉందండి. ఏడు వందల తొంభై తొమ్మిది. సో ఆరెంజ్కి రెడ్, ఆరెంజ్కి రెడ్ అండి. మంచి పళ్ళు అంతా కూడా ఫుల్ క్రేపర్ డిజైన్ లాగా మంచి హెవీ పళ్ళు అండ్ మంచి బ్లడ్ రెడ్ అండి. రెడ్ కూడా మంచి బ్లడ్ రెడ్, ఒక లతల డిజైన్ లాగా కింద చక్కగా మనకైతే ఇచ్చేసారు. అండ్ ఓవరాల్ లుక్ చూసుకోండి, మీకు అర్థమైపోతుంది వీటి తీరు ఏంటి అనేది. అండ్ నాకైతే మిస్టేక్ కనిపించలేదు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్ అండి. బాగుంది కదా. And one more beautiful pink and violet అండి. ఎవరెవరు పేపర్ తీసి పింక్ అండ్ వైలెట్ అండ్ పళ్ళు అంతా కూడా లీఫీ స్టైల్ ఆఫ్ పళ్ళు, వైలెట్ కలర్ అండి, పింక్ విత్ వైలెట్. ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే sari too much of light weight అండి. మీకు మనకి ఏమంటారు డైలీ వేర్ శారీస్ కట్టుకునే చిన్న హోల్ ఉంది అంతే, కట్టు చెంగులోనే ఉందిలేండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పెట్టుబడులకి కావాలి, మేము ఒడిబియ్యానికి కావాలి అనుకునే వాళ్ళు డ్రాప్ అయిపోండి, ఓపెన్గానే చెప్తున్నాం. ఎందుకంటే మిస్టేక్ శారీస్ అని మనం ఎంత క్లియర్గా ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తుంటే కూడా మిస్టేక్ ఎక్కడుంది, మాకు మిస్టేక్ లేనిది కావాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముందుగానే చెప్పేస్తున్నాము. ఈ పళ్ళుస్కి వచ్చిన అంతా కూడా ఈ క్లాత్స్ అన్నీ కూడా ఎక్సెస్ అనమాట. సో వీటి సంగతి వదిలేయండి. సో నిన్న మొన్న ఈ శారీ పెడితే చాలా ఎంక్వైరీస్ అయితే వచ్చినటువంటి sari, maroon and black colour పళ్ళు. నిజంగా అంటే మీలో చాలా మంది పెట్టారు, నేనేం చెప్పడం కాదు కానీ మీలో చాలా మంది పెట్టారు ఈ శారీ గురించి. సో ఇవాళ కూడా మెసేజెస్ అయితే వచ్చాయి, బట్ నాకు పార్సిల్స్ రీచ్ అయ్యేదాకా తెలియదండి ఏముందనేది. సో కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. బాగుంది కాంబినేషన్. అండ్ బ్యూటిఫుల్ వైలెట్ కలర్కి పింక్ కలర్ అండి. ఇందాక పింక్కి వైలెట్ చూసారు కదండి, ఇది వైలెట్కి పింక్. సో పళ్ళు అండి, బ్యూటిఫుల్ పళ్ళు.
ఎవరికి ఏది కావాలి అంటే అది తీసేసుకోండి అండి. ఇది ఉంది ఇది లేదండి, చాలా బుడ్డిదండి, ఒక బొట్టుబళ్ళ సైజు చిన్ని హోల్ అయితే ఉంది. జస్ట్ అక్కడ సేమ్ కలర్తో డార్నింగ్ చేయించుకుంటే సరిపోతుంది మనకి. అండ్ సిల్వర్ బుట్ట గోల్డ్ బుట్టాతో సారీ ఓవరాల్గా ఎంత అద్భుతంగా ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో కాంట్రాస్ట్ కాబట్టి చీర అద్భుతంగానే ఉంటుంది. మరి పన్నెండు సారీ ఏడు వందల తొంభై తొమ్మిది. నేను చెప్తున్నాను కదా, ఆరెంజ్ పింక్లో ఏ శారీ దొరికినా తీసేసుకోండి, పలానా కాంబినేషనే తీసుకోవాలని లేదు. అసలు కాంబినేషనే సరికొత్త ట్రెండింగ్లో కాంబినేషన్ కాబట్టి. సో కింద బార్డర్ కాన్సెప్ట్ చెక్స్ అండ్ పైనంతా ప్లెయిన్ బుటీస్, కింద చెక్స్ బుటీస్, దానికి తోడు మనకి pink colour contrast blouse. Orange మీద మీకు అది తెలుస్తుంది కదా, కలనేత షేడ్ ఒకలాంటి మెరుపు కనబడుతుంది చూడండి, అది కలనేత షేడ్ అనమాట. ఆరెంజ్ మీద పింక్ కలర్ లాంటిది కలనేత షేడ్ అయితే ఇచ్చారు. పట్టు చీర లుక్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి చీర ఏంటనేది డీటెయిల్ అర్థమైపోతుందండి మీకు. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో గ్రీన్ అండి. నాకు ఎన్ని ఎల్లోలు ఉన్నా, నా దగ్గర ఎన్ని ఎల్లో చీరలు ఉన్నా, ఎన్ని డ్రెస్సులు ఉన్నా, ఇంకా నాకు ఎందుకో ఎల్లో నచ్చేసిద్ది. ఇదిగోండి శారీలో ఇక్కడ చిన్న వేవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది. చాలా బాగుంది కదండి. ఎల్లోకి గ్రీన్ కాంబినేషనే బాగుంది అసలు ఈ కాంబినేషనే. అండ్ కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్ ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. సో హండ్రెడ్ ఎంక్వైరీస్లో ఒక ఎయిటీ ఎంక్వైరీస్ వచ్చినటువంటి శారీ అండి. రీసెంట్గా ఒక మేడం ఇది తీసుకున్నా కూడా చాలా డౌట్ పడ్డారు, మిస్టేక్ ఉందా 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 అని. సో శారీస్ అసలు ఇవి దొరకడమే ఈ ప్రైస్కి ఎక్కువ అండి. ఇదిగోండి బ్లౌ పళ్ళులో మిస్టేక్. చాలా బాగుంటాయండి శారీస్, చాలా బాగుంటాయి. లేకపోతే ఇంత సక్సెస్ఫుల్గా ఇన్ని శారీస్ సేల్ చేయలేమండి. ఆరెంజ్ కలర్కి pink colour and border concept అయితే అసలు నేను ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, అద్భుతంగానే ఉంది చీర. జస్ట్ పళ్ళులో మాత్రమే హోలు, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఆరెంజ్ మీద పింక్ అనేది కలనైతే షేడు, చాలా బాగుంది sari. And one more beautiful sari అండి. యాక్చువల్గా ఇది డిజైనర్ శారీ. సో పళ్ళు కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మీకు ఇలాగ రౌండ్స్ డిజైన్ అయితే వస్తుంది. శారీ పీచ్ కలర్లో డోరియా వచ్చిందనమాట. మీకు చిన్న హోల్ అయితే ఉంది అండ్ ఆల్సో చిన్న స్టెయిన్ కూడా ఉందండి, పోద్ది. ఇది లంగావని స్టైల్, హాఫ్ వరకు డోరియా, తర్వాత నుంచి మీకు ఇలాగ ప్లెయిన్ విత్ బుట్టీస్ అయితే ఇచ్చారండి. అండ్ ఇదిగోండి ఇక్కడ కూడా మిస్టేక్ అయితే ఉంది. ఇదిగోండి ఈ పార్ట్ ఆఫ్ ఏరియా కొంచెం నలిగినట్టు అనిపిస్తుంది, ఇదిగోండి మిస్టేక్ కూడా. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. దీని ప్రైసింగ్ వచ్చేసరికి just for five five hundred అండి. Only five hundred, only five hundred అండి. Sari price just five hundred. ఇది పక్కన ఇట్టారా చీరలాగే పక్కకే. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇంకొక టూ త్రీ శారీస్ చూపించేస్తాను. And one more beautiful sari అండి. డబుల్ పికాక్ అయితే ఇచ్చాడండి. మీకు పళ్ళు పాట వచ్చేసరికి పికాక్స్ అయితే టూ పికాక్స్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు సైడ్ చిన్నది ఎక్సెస్ ఏదైతే ఉందో జస్ట్ ఒక ఫైవ్ పాయింట్స్ అయితే ఎక్సెస్ పోయింది. నేను చూపిస్తాను మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి జస్ట్ ఈ ఇది ఎక్సెస్, జస్ట్ ఈ పార్ట్ ఆఫ్ ఏరియా చిన్న మొక్క పోయింది అంతే. అండ్ కింద చూసారా బార్డర్ పికాక్స్తో. మీరు శారీలో రన్నింగ్ బ్లౌజ్ వేసుకుండా ఏదైనా కాంట్రాస్ట్గా వెయ్యండి శారీకి, ట్రస్ట్ మీ శారీ చాలా బాగుంటుంది. మంచి గాజువని కలర్ అండి. మరి మీరు ఏం కలర్ అంటారో నాకు తెలియదు, నేనైతే గాజువని కలర్ అని అంటాను నాకు తెలిసినంత వరకు.
కొంచెం ఫాస్ట్గా ఏమో ఇంకో రెండు చీరలు. సో ఇది వచ్చరికి పట్టు టైప్ అండి, ఉప్పాడ పట్టు ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ శారీ. అండ్ ఇది వచ్చరికి పళ్ళు పట్టు, భలే బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది కూడా చిన్న హోల్ ఉంది. ఇది కూడా అంతే ఆరెంజ్కి పింక్. పిల్లల లెహంగాస్కి ట్రై చేయండి ఇది తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. లైట్ వెయిట్ అండి చీర మాత్రం భలే ఫాలింగ్ ఉంది, లైట్ వెయిట్, మంచి ఆరెంజ్ మీద పింక్ కలర్, కలనైతే షేడు. అండ్ కట్టు చెంగు వచ్చేసరికి ఒక half metre and blouse also availability ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. అండ్ ఇదైతే మాత్రం ఏం క్లాత్ నాకు తెలియదు కానీ క్లాత్ అయితే మాత్రం ఏకదం ఫస్ట్ క్లాస్ ఉంది. పళ్ళు అండి చాలా హైలైట్ ఉందండి క్లాత్, ఇది పట్టు క్లాత్ లాగానే ఉంది అసలు. కింద పైన సేమ్ బార్డర్ కాన్సెప్ట్, ఇది రౌండ్స్లో మధ్యలో కూడా సేమ్ కలర్స్తో మీకు బుట్టీస్ అయితే ఇచ్చేసారు. మీరు ఏదైనా కాంట్రాస్ట్గా వెయ్యండి, ఆరెంజ్తోనో పర్పుల్తోనో సిల్వర్తోనో అలా వెయ్యండి, బాగుంది. కట్టు చెంగు అండి. అండ్ ఆల్సో బ్లౌజ్ మంచి ప్యారెట్ గ్రీన్ కలర్, ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఆఫ్ వైట్కి మనకి చక్కగా కనకాంబరం కలర్ అండి. ఆఫ్ వైట్కి కనకాంబరం కలర్లోనే కలనెత్తి షేడు, కనకాంబరం అని కూడా చెప్పను కానీ పింక్లోనే ఒక డిఫరెంట్ షేడు, స్మాల్ బార్డర్ అనమాట. చక్కగా చిన్న చిన్న బుటీస్తో చాలా బాగుంది. Golden cream sari, wow అసలు మాటలే లేవు శారీ కలర్కి. సో వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.